కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పెదపూడిలో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనపర్తి నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలు జుత్తుక సూర్యకుమారి విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ ఎంపీడీఓ ఎంఎస్ఎన్ రెడ్డి జుత్తుక సూర్యకుమారి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అనపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆదేశానుసారం నెల రోజుల పాటు యోగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. దీనిలో భాగంగా పెదపూడి మండలం పెదపూడిలో గాంధీ మెమోరియల్ హై స్కూల్లో మండల సచివాలయం స్టాఫ్ అందరినీ తీసుకువచ్చి యోగా చేయడం జరిగిందన్నారు. మన భారతదేశ సంపద యోగాని పది మందికి పంచి వారి జీవన ప్రమాణ స్థాయిని, జీవిత ప్రమాణ స్థాయిని పెంచాలని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆశయమని తెలిపారు. యోగా అనేది మన శరీర ఆకృతికే కాకుండా మన మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, మన మెదడు చురుగ్గా ఉండడానికి పనిచేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కావలల కృష్ణమూర్తి, ఎంపీడీఓ నరేందర్ రెడ్డి, ఆయుష్ డాక్టర్ విజయలక్ష్మి, ఆరుమిల్లి అమ్మన్న చౌదరి, యోగా గురువులు సాయి, గిరి, కౌర్ మరియు సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్వాసకి రెండింటికి తేడా తెలుస్తుందా మీకు? తెలియలేదా? ఏమంటే అందరికీ యోగా ఇస్తున్నాను. యోగా ఎవరిదండి? One two one two three.
One two three one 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 one two three.
Okay, ఒకసారి
మరి మనం చాలా విజయాలు అధిగమిస్తాం. కాబట్టి దయవుంచి టీచర్స్
పెద్ద పెద్ద ఆసనాలు చేస్తారు. దాన్ని ప్రాణాయామం అంటారు. పైకి ఉండాలి. ఎందుకు ఉండాలనేది చెప్తాను నేను. ఉండాలి. చేతులు.
యోగా మాక్ డ్రిల్ ఏర్పాటు చేసుకున్నాం. దేని గురించో మీకు తెలుసు. మనకి ప్రతిష్టాత్మకంగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు మన ప్రధానమంత్రి అయిన మొదలు యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటో తేదీని మనం నిర్ణయించుకున్నాం. అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా దానికి నామకరణం చేస్తాం. దానికి మన ప్రీతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన పంచాయతీరాజ్ ఉప ముఖ్యమంత్రి మినిస్టర్ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా యోగా యొక్క విశిష్టత అన్ని వర్గాల వారికి చేరవేయాలని ఈ ఇరవై ఒకటో తారీఖు అంటే ఈ పోయిన మొన్న ఇరవై ఒకటో తారీఖు నుంచి వచ్చే ఇరవై ఒకటో తారీఖు వరకు కూడా అన్ని వర్గాల వారు, ప్రత్యేకించి ఉద్యోగస్తులు కూడా ఈ యోగాను ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేయాలి, పది మంది చేత ప్రాక్టీస్ చేయించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల ఎంతో స్ట్రెస్కి గురవుతున్నటువంటి మన ఉద్యోగస్తులు రిలీఫ్ పొందడానికే కాకుండా అనేక రకాలుగా శారీరక మారుతుంది, అలవాటు కొనసాగుతుంది అని చెప్పి మంచి భావంతో మన యొక్క ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా మనకి ఆదేశాలు జారీ చేశారు. ఇందులో భాగంగా మావిడాడలో ఇప్పటికే సాయి మాస్టర్ ఆధ్వర్యంలో క్లాసులు నిర్వహిస్తున్నారు. మరి అలాగే రేపటి నుంచి రా రామేశ్వరం, అచ్యుతాపురం, కరకుదురు కూడా కరకుదురు గ్రామ పంచాయతీ కార్యాలయంలోనూ, అలాగే దోమాడ, పెదపూడి, పెద్దాడ పెదపూడి పంచాయతీ కార్యాలయం పైన, తర్వాత ఈ పక్క విలేజెస్ అన్నీ కూడా మావిడాడ ఒకటి రెండు మూడు నాలుగు సచివాలయంలోనూ కూడా ఈ గురువుల ఆధ్వర్యంలో జరుగుతుంది.
ప్రజెంట్ ఈ యొక్క నెక్స్ట్ మంత్ ట్వంటీ వన్ కి మేము ట్వంటీ ఫస్ట్ ఒక్కటే చేసేవాళ్ళం యోగా అనేది. ఆ ఒక్కరోజే యోగా తోటి అయిపోయింది. మార్నింగ్ వెళ్ళేవాళ్ళం, యోగా చేసేవాళ్ళం, మొత్తం మూటాముల్లి సర్దిసుకొని వచ్చేసేవాళ్ళం. మాకు పెద్ద తిరిగేది ముందు ఒక ఫోర్ డేస్ అన్ని చోట్ల తిరిగి చెప్పేవాళ్ళం అనమాట. మీ పిల్లల్ని పంపించండి, మీ స్కూల్ నుంచి పిల్లల్ని పంపించండి, మీ కాలేజ్ అని కాకినాడలోనే ఒక చోట ఓరియంట్ చేసేవాళ్ళం. ప్రజెంట్ ఈ మంత్ నుంచి ఎందుకు చేయమన్నారు అంటే ప్రజెంట్ పిఎం గారు రావటం, ఇంకో థింగ్ ఏంటంటే యోగా వన్ మంత్ ట్రయల్ అయితేనే గానీ మనలో ఉన్న వికాసం బయటికి రాదు. Yoga for one earth and one health. ప్రతి దానికి టాబ్లెట్లు అయితే కాకుండా ఈ యోగా వల్ల కొన్ని సమస్యలన్నీ తీరుతాయని చెప్పి మెయిన్ పిఎం గారే వన్ అవర్ చేస్తారు. మాకు ఎప్పుడు యోగా క్లాసెస్ లోని ఫిఫ్టీన్ మినిట్స్ అతను యోగా చేసిన క్లాసెస్ ప్రతిసారి మాకు వస్తూ ఉంటాయి. Because ఆయుష్ అంటే అతనికి చాలా మితిమీరిన ఇష్టం అనాలి. ఎందుకంటే అతను వాడేది కూడా ఆయుర్వేదం. ఆయుష్ అంటే ఆయుర్వేదం, యోగా, యునాని, సిద్ధ, హోమియో, ఈ మొత్తం ఈ ఐదు బ్రాంచెస్ కలిపితేనే ఆయుష్. ఈ ఆయుష్ మనలో ఆయు పోస్తుంది అంటే without any chemical medicine, it's completely herbal. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఆయుర్వేదం కంటిన్యూగా వాడితే వేడి చేస్తుంది అనే ఒకప్పుడు అపోహ, ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ఆయుష్ వాడటం వల్ల, ఆయుర్వేదం వాడటం వల్ల వాళ్ళలో ఉన్న ఇమ్యూనిటీ పవర్ ముందు బయటకు తీసుకొస్తుంది. మన ఇమ్యూనిటీ ఉంటే మనం ఏ డిసీజ్ అన్నా పక్క తోసేయచ్చు. లైక్ that Covid టైంలోని మాకు ఇచ్చిన మెడిసిన్ మేము సగం మందికి సప్లై చేయగలిగాం. Because ఆ టైంలోని ఎవరు ఆయుర్వేద మెడిసిన్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ చూపించలే. హోమియో మెడిసిన్ అంటే తీయగా ఉంటుంది, ఇంగే వేద్దామని చెప్పి చాలా మంది వచ్చారు. కానీ ఆయుష్ లోని మూడు టైప్ ఆఫ్ మెడిసిన్స్ అతను కంప్లీట్ గా అక్కడి సెంటర్ నుంచి పంపించారు. ఈ రోజు ఈ ఆయుర్వేదం బతుకుంది, ఈ టైంలో ఇప్పుడు బతుకుంది అంటే మాత్రం అది పిఎం గారే, నరేంద్ర మోడీ గారికి మేము ఎంతో కృతజ్ఞత కలిగి ఉండాలి.
పోటీస్ అంటే ప్రతి ఒక్క గ్రామంలోని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ని లొకేట్ చేసి వాళ్ళతో యోగా చేయించడం. ఈ యోగా వల్ల బెనిఫిట్స్ మాక్సిమం మీ అందరికీ తెలుసు, బట్ మనం పాటించే టైం లేదు, అంతే కదండి. ఎందుకంటే ప్రజెంట్ అంతా ఉరుకులు పరుగులు. That's why ఇప్పుడు మనం ప్రజెంట్ అంతా మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాము. ఈ యోగా ఒక టైం పెట్టుకున్నాం ఫోర్ టు ఫైవ్, ప్రతి ఒక్కరు ఫోర్ టు ఫైవ్ ప్రతి విలేజ్ లోని. అంటే ఇప్పుడు కొన్ని విలేజెస్, ఇప్పుడు ఒక గొల్లల మామిడాడలోనే జరుగుతుందండి, ఇప్పుడు రేపటి నుంచి అన్ని విలేజెస్ లోని జరగాలి. ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు నాకు ప్రతి ఒక్క పిక్ మా దాంట్లోకి వస్తుంది, అది డైరెక్ట్ గా నేను కలెక్టరేట్ సెండ్ చేయాలన్నమాట. ప్రతి ఒక్కరు నా నెంబర్ స్టోర్ చేసుకోండి, ఆ నెంబర్ కి మీరు పిక్స్ పంపించాలి. మీరు చేసిన ప్రతి పిక్ రోజు ఎన్ని చేస్తారో ప్రతి ఫోటో నాకు పంపించాలి.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు, అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన అనపర్తి నియోజకవర్గ మన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఏ మనకి యోగా ఈ నెల రోజులు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగానే మన పెదపూడి మండలం గాంధీ మెమోరియల్ హై స్కూల్లో ఏదైతే పెదపూడి మండలానికి సంబంధించి సచివాలయం స్టాఫ్ ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి యోగాని చేయించడం జరిగింది. ఏదైతే మన భారతదేశ సంపదైన యోగాని పది మందికి పంచి జీవన ప్రమాణ స్థాయిని, జీవిత ప్రమాణ స్థాయిని పెంచాలని మన నరేంద్ర మోడీ గారి ఆశయం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాలో అందరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా ఈ యోగా అనేది తెలియాలి, తన దైనందిన జీవితంలో కూడా ఒక భాగం కావాలి. అలాగే జీవన ప్రమాణ స్థాయిని ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి. యోగా అనేది మన శరీర ఆకృతికే కాకుండా మనసు ప్రశాంతంగా ఉండడానికి, మన మెదడు చురుగ్గా ఉండడానికి కూడా పనిచేస్తుందని మన నరేంద్ర మోడీ గారు ఏదైతే జూన్ ఇరవై ఒకటిని యుఎన్ఓ ప్రపంచ స్థాయి యోగా దినోత్సవం కింద నిర్వహించబడుతుందో ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాని తన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ జీవన ప్రమాణ స్థాయిని పెంచుకోవాలనే ఉద్దేశంతో ఈ యోగా ఈ నెల రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన ఎండిఓ గారు, ఈఓపిఆర్డి గారి ఆధ్వర్యంలో కూడా ప్రతి సచివాలయంలో కూడా ఈ యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. మనకి ఏదైతే మన పెదపూడి మండలానికి మన సాయి మాస్టర్ గారిని, అలాగే వారి యొక్క శిష్యుల ఆధ్వర్యంలో, అలాగే మనకి ఇక్కడ పెదపూడి పీటీ సారు, అలాగే కౌరు కౌరు మాస్టర్ గారు, వీళ్ళందరూ కూడా మన పెదపూడి మండలంలో ప్రతి ఒక్కరికి కూడా యోగా గురించి పూర్తి అవగాహన నేర్పించాలి. ఇది భారతదేశం యొక్క సంపద, ఈ సంపద ప్రతి ఒక్కరికి చేరాలి. మన భారతదేశంలో పుట్టిన ఈ యోగా అపూర్వమైంది. ఈ రోజు ప్రపంచ నలుదిశలో కూడా యోగా అనేది ఎంతో గర్వంగా చెప్పుకుంటూ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారంటే దానికి మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే అది మన భారతదేశంలో పుట్టింది కనుక ఈ భారతదేశంలో పుట్టి మన సంస్కృతిని, సాంప్రదాయాలను భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో మన నరేంద్ర మోడీ గారు ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఇరవై ఒకటో తారీఖుని ఘనంగా ఈ యోగా దినోత్సవం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి, జరుపుకోవాలని ఈ దీన్ని ముఖ్య ఉద్దేశంగా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు ఉరుకుల ఉరుకుల పరుగుల జీవనంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక అరగంట పాటు మీకు ఈ యోగాని ఒక భాగంగా చేసుకోండి. ఎందుకంటే ఈ రోజు అనేక అనారోగ్యాలు పాలు అవుతున్నాము. ఎందుకంటే మనకి కొంచెం ఈ ఆరోగ్యం పైన అవగాహన తక్కువగా ఉండడం వల్ల ఈ రోజు మనం ఏదో డైట్ చేస్తున్నాము, న్యూట్రిషన్ వాడుతున్నాం, అవి కాకుండా జే సైంటిఫిక్ గా అది మెడిసిన్ కి కూడా తగ్గలేని దీర్ఘకాలిక రోగాలు కూడా యోగా సాధన వల్ల తగ్గుతాయి. యోగా చేసుకుంటే ఆరోగ్యమే మెరుగుపడుతుంది, అలాగే శరీర ఆకృతి కూడా బాగుంటుంది, మెదడు కూడా చురుగ్గా పడుతుంది, చురుగ్గా అవుతుంది. మన భావితరాలకు మంచి భవిష్యత్తును మనం అందించగలుగుతాం. ప్రతి ఒక్కరు పేరెంట్స్ అందరూ కూడా ఆలోచించి మన పిల్లలందరికీ కూడా యోగా నేర్పించాలి, మన సంస్కృతి సాంప్రదాయం మీద అవగాహన కల్పించాలని కోరుకుంటున్నాం.